అట్లా ఉంది అక్కడ మీది బుట్టెక్కితే వాళ్ళకి కనబడదు.
వద్దా, ఎక్కువ వద్దు, మందిని ఏరుకుంటా.
వాళ్ళు
అశోక్ నువ్వు చూస్తూనే ఉండు.
మంచి మెల్లగా
నేను
బేస్ లేదు.
అశోక్ సైడ్కి రా, ఇటు ఇటు ఇటు
ఏం
దీనికి ఉన్న చెట్టాన్ని కందకం పంచున్న చెట్టాన్ని కూడా తీసేసారు అంతే కదా. ఈ కందకము అక్కడి నుంచి అశోక్, అక్కడి నుంచి ఇక్కడ జర ఒక విజువల్ the అంటే ఇది ఫారెస్ట్ కందకం.
సార్, ఇది కొనుక్కున్నారు వీళ్ళు ఇప్పుడు. పూర్వం ఇది దేవుని రోజులు హనుమకొండలు కొనుక్కున్నారు. వాళ్ళకి అక్కడికే అమ్మిన మా భూమి గాడికి కాదని. ఇప్పుడు కాగితం మీద ఉన్నది కదా, ఎందుకు కూడా కొట్టుకోవాలని అక్కడ దాకా ఖాళీ వీళ్ళు.
ఇది యాక్చువల్గా కందకం అన్నట్టు నైంటీ ఫోర్లో తీసిన ఫారెస్ట్ ల్యాండ్. ఇది ఆక్యుపై చేయడానికి ప్రయత్నం చేస్తుంది.
ఇది పూర్వం భూమి పుట్టిన కాడ నుండి ఉన్నది. ఎలాంటి కాస్ట్ జరగలే, మానవ సంచారమే లేదు.
జరగలేదు ఇప్పటికి, ఎప్పుడు జరగలేదు కాస్ట్, కాస్ట్ ఎప్పుడు జరగలేదు.
కనబడితే ఎప్పుడు జరగలే, కాస్త ఎప్పుడు జరగలే.
డెబ్బై ఏళ్ళ కాంచి కాస్ట్ జరగలేదు.
డెబ్బై ఏళ్ళ కాంచి కాస్త జరగలే.
ఇవాళ పేపర్లో కూడా రాశారు, డెబ్బై ఏళ్ళ నుంచి కాస్ట్ జరగలేదు.
చిన్న చిన్నగా ఇట్లా పర్యావరణం దెబ్బతింటే, ఊర్లు ఖాళైతే మానవుని మనుగడ ఎక్కడ ఉంటుంది?
మనుగడ ఎక్కడి మానవ మనుగడ.
ఈ ప్రభుత్వం మీద విశ్వాసం ఎక్కడ ఉంటుంది మానవునికి?
ఆ కలెక్టర్లు కూడా వాళ్ళకి తొత్తు లెక్క పనిచేస్తారు.
అది వాళ్ళు ప్రజా ప్రజల గురించి పనిచేయాల్సిన వాళ్ళు ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసి ప్రజలను.
ధర్మసాగర్ మండలంలోని దేవునూరు, ముప్పారం, అదేవిధంగా వేలేరు మండలం, అది దయమర, దామెర ఈ మధ్యలో సరిహద్దుల మధ్యలో ఇనుపరాతి గుట్టలుగా మరి ఫారెస్ట్ ఉంది. ఈ ఫారెస్ట్ను పంతొమ్మిది వందల అరవై ఏడులోనే దాదాపు మూడు వేల తొమ్మిది వందల యాభై ఎకరాలు రిజర్వ్ గుర్తించి ఇప్పటి వరకు హనుమకొండ జిల్లాకు ఏకైక ఫారెస్ట్గా ఇది ఒక్కటే ఉంది. ఇది మొత్తం కలిస్తే ఈ జిల్లాకు వన్ పర్సెంట్ మాత్రమే అడవులు ఉన్నట్లు లెక్క. కానీ ఈరోజు భూ కబ్జాదారులు ప్రత్యేకంగా కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇప్పటికే వందల కోట్ల ఆస్తులు సంపాదించుకొని ఇప్పుడు భూముల మీద పడ్డాడు. గత ఆరు నెలల కిందనే నేను మాట్లాడడం జరిగింది. ఈరోజు ప్రత్యక్షంగా తన కూతురైన కావ్య ఎంపీ, ఎంపీ గారి భర్త నజీర్ ఈ ఇనుపరాతి గుట్టలను కబ్జా చేయడం కోసం బినామీ పేర్లతో దాదాపు రెండు వేల ఎకరాల భూమిని కబ్జా చేయడానికి అటు కలెక్టర్ను గుప్పిట్లో పెట్టుకొని మరి మొత్తం కూడా ఇప్పటికే అడవులను మొత్తం కూడా నరికేయడం జరిగింది. బుల్డోజర్ పెట్టి నిన్నటికి మొన్న బుల్డోజర్ పెట్టి మొత్తం కూడా నరికేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా ఇప్పటికే ప్రభుత్వం లగచర్ల విషయంలో మొట్టికాయడం జరిగింది. భూమి వెనకకు తీసుకోవాలని తీసుకోవద్దని, భూమిని రైతులకే వదలాలని చెప్పేసి. అదేవిధంగా నిన్నగాక మొన్న కంచె గచ్చిబౌలి కూడా ఒక చెట్టు ముట్టుకోవద్దు, కొట్టొద్దు అని చెప్పడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ నాలుగు వేల ఎకరాల భూమిలో దాదాపు సగభాగము అడవిని నరికేసి మరి అన్యాక్రాంతన చేసి బినామీ పేర్లతో భూమి తీసుకోవాలని కలెక్టర్ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు కడియం శ్రీహరి అనుచరులు మరి భూ కబ్జాకు పాల్పడుతున్నారు. దీని మీద సమగ్ర విచారణ జరపాలి. సిట్టింగ్ జడ్జ్ హైకోర్టుకు సంబంధించిన వారితో న్యాయ విచారణ జరిపించాలి. ఎందుకంటే స్వయంగా కలెక్టర్ గారే దీంట్లో దోషిగా ఏ విధంగానైతే కంచె గచ్చిబౌలిలో శాంతకుమారి సిఎస్ గారు ఇన్వాల్వ్ అయితే చెట్టు కొడితే జైలుకు పోతావు అని చెప్పేసి ఎట్లయితే సుప్రీంకోర్టు మరి ఆజ్ఞ జారీ చేసిందో అదేవిధంగా వెంటనే మరి ప్రభుత్వం స్పందించాలి. వెంటనే మరి దీని మీద సిట్టింగ్ జడ్జితోటి హైకోర్టు జడ్జితోటి న్యాయ విచారణ జరిపించాలి. లేకపోతే ప్రభుత్వ పరంగా లేకపోతే చర్యలు తీసుకున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీగా తప్పకుండా దీన్ని పోరాటం చేసి ఈ ఫారెస్ట్ ల్యాండ్ను మళ్ళీ వెనక్కి తీసుకుంటాం. తప్పకుండా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడేళ్ల తర్వాత ఎవరన్నా కొన్నా కూడా లేకపోతే ఏదన్నా అన్యాక్రాంతరైన దీన్ని మొత్తాన్ని కూడా మళ్ళీ ప్రభుత్వం వెనక్కు తీసుకుంటుంది, ఫారెస్ట్కి అప్పచెప్తుంది. దానికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టి తీరుతారని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ నల్లరాతి గుట్టలు, ఇనుపరాతి గుట్టలు, ఇనుపరాతి గుట్టలు దేవునూరు సంబంధించిన దాదాపు మూడు వేల తొమ్మిది వందల నలభై ఐదు ఎకరాలు పంతొమ్మిది వందల అరవై ఏడులోనే గుర్తించి రిజర్వ్ ఫారెస్ట్ కావాలని చెప్పేసి ప్రపోజల్ చేయడం జరిగింది.
ఇన్పరాతి గుట్టలు, దేవునూరు.
అప్పటి నుండి ఫారెస్ట్ అధికారులు అనేక సార్లు ఈ వన సంరక్షణ సమితిని ఏర్పాటు చేసి ఈ ఫారెస్ట్ను అన్ని రకాలుగా పర్యావరణాన్ని కాపాడాలని, పక్షి జాతులను, జంతు జాతులను, చెట్లను అభివృద్ధి చేయాలని ప్రత్యేకంగా హరితహారం ద్వారా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ మరి ఫారెస్ట్ను డెవలప్ చేయడం జరిగింది. హనుమకొండ మొత్తానికి ఏకైక ఫారెస్ట్ ఇది ఒకటి హనుమకొండ జిల్లా మొత్తానికి. ఇప్పటికే హనుమకొండ జిల్లాకు వన్ పర్సెంట్ మాత్రమే అడవులు ఉన్నాయి. వాతావరణ సమతుల్యత ఉండాలంటే ముప్పై మూడు శాతము అడవులు ఉండాలి.
కేసీఆర్ వచ్చిన తర్వాత హరితహారాన్ని మొదలుపెట్టి రెండు వందల డెబ్బై కోట్ల మొక్కలు, అందులో ఎక్కువ భాగం దాదాపు ఒక కోటి నలభై లక్షల మొక్కల వరకు అడవులోనే ఎక్కువగా పెంచడం జరిగింది. నూట నలభై కోట్లు అంటే రెండు వందల డెబ్బై కోట్లలో నూట నలభై కోట్లు అడవులలోనే పెంచడం జరిగింది. దాంట్లో భాగంగా ఇనుపరాతి గుట్టలలో కూడా చాలా రెండు మూడు కిలోమీటర్ల వరకు అడవుల్లో పెంచిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం ఈ చూసిన జాగాకు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఫారెస్ట్ బౌండరీ కింద కంచె కొట్టడం జరిగింది. చుట్టూ
ట్రెంచ్.
ట్రెంచ్, ఇంగ్లీష్లో ట్రెంచ్ కింద కందకం కందకం తవ్వడం జరిగింది. ఇంత చూస్తుంటే అన్యాక్రాంతన ఫారెస్ట్ను ఏ రకంగా దోపిడీ చేస్తున్నారు, చెట్లను ఏ రకంగా తీసేశారు, మొత్తం కూడా మనకు కొట్టొచ్చినట్టు కనబడతా ఉన్నది. ఇప్పటికే కంచె గచ్చిబౌలి కింద నాలుగు వందల ఎకరాలు మరి ప్రభుత్వం అమ్మేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వ భూములకు ధర్మకర్తగా, కస్టోడియన్గా ఉండాలి, గవర్నమెంట్ భూములను కానీ ఫారెస్ట్ను కానీ సంరక్షించాలి. కానీ ఆయన రియల్ ఎస్టేట్ బ్రోకర్ లెక్క భూమిని అమ్మి ప్రభుత్వాన్ని నడపాలని చూస్తూ ఉన్నాడు. ఒక పక్క అక్కడ కంచె గచ్చిబౌలిలో వన్యప్రాణులు, జింకలు, లేళ్ళు, అనేక రకాల పక్షులు, యాభై తొమ్మిది రకాల పక్షులు అక్కడ ఉంటే అక్కడ మొత్తము వాతావరణాన్ని కాలుష్యం చేస్తూ అనేక రకాలుగా హెచ్చ హైకోర్టు హెచ్చరించిన లేకపోతే సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయ్యి రేవంత్ రెడ్డికి మొట్టికాలు ఇవ్వడమే కాకుండా చీఫ్ సెక్రటరీ ఆఫ్ గవర్నమెంట్ అంటే శాంతకుమారి ఇంకొక చెట్టు తీస్తే నువ్వు జైలుకి వెళ్తావని బెదిరియవలసి వచ్చింది. ఇక్కడున్న ఎమ్మెల్యేకు భయపడి ఇక్కడనే ఫారెస్ట్ మినిస్టరు సురేఖ ఉంటుంది, ఇంకో మంత్రి సీతక్క, అడవులల్లో పెరిగిన సీతక్క మరి ఇక్కడి నుంచే మంత్రి ఉంటారు. వారిద్దరు ఉండంగా వారిని లెక్క చేయకుండా అహంకారంతో, అధికార దాహంతో కడియం శ్రీహరి బినామీ పేర్లతో భూములన్నీ ఇతరులకు చేరే విధంగా కలెక్టర్ను ఆదేశించి మరి వారి మీద ఒత్తిడి పెట్టి ఈ భూములు అన్యాక్రాంతనాయతానికి ప్రధాన కారుడైండు. వాళ్ళ పేరు మీద కొని మళ్ళీ వాళ్ళ అల్లుడు దగ్గరుండి పర్యవేక్షణ, దానికి సంబంధించిన ఖర్చులు పెట్టుకుంటా కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీని గురించి ఆరు నెలలకు ముందే మేము ఈ ప్రాంతంలో ముప్పారంలో మా దృష్టికి రాగానే అక్కడ రెండు వందల పన్నెండు సర్వే నుండి రెండు వందల పదహారు సర్వే వరకు, ఇక్కడనేమో నాలుగు వందల మూడు నుంచి వెళ్ళి నాలుగు వందల నాలుగు దేవునూరు సర్వే నెంబర్లు ఈ భూములు అన్యాక్రాంతన. ఒకవేళ కనుక రెవెన్యూ భూములు సర్వే నెంబర్ ఉండేది ఉంటే అవసరమైతే అది ఎప్పుడు కూడా ఫారెస్ట్లో లేదు అని చెప్పేసి వన సంరక్షణ సభ్యులు చెప్తున్నారు. రెవెన్యూ ఎప్పుడు కూడా ఫారెస్ట్ బయట ఉంటుంది. సో ఈ నెంబర్లు ఫారెస్ట్ లోపల లేవు అని చెప్పే కార్యక్రమం జరుగుతుంది. ఒక పక్క మరి ఇక్కడ స్థానిక కలెక్టర్, హన్మకొండ కలెక్టర్ గారు, కలె కలెక్టర్ అంటే ఫారెస్ట్ని కాపాడాలి, ప్రభుత్వ భూములను కాపాడాలి, ఇక్కడ కూడా ధర్మకర్తలు ఎక్కువ ఉండాలి, ఈ భూములకు కస్టోడియన్గా ఉండి వాటిని కాపాడాల్సిన బాధ్యత ఉంది. కానీ మరి అధికారుల ఇది ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధుల చేతిలో మరి కీలుబొమ్మ లెక్క పనిచేస్తే ఇది సరైంది కాదు. ఇప్పటికైనా ఇటు ఫారెస్ట్ అధికారులు అటు రెవెన్యూ అధికారులు సంయుక్తంగా మరి సర్వే చేసి రెవెన్యూ బయటనే చూపించాలి, ఫారెస్ట్లో పోతే ఊరుకోము. ప్రధాన పక్షంగా ఒక దీర్ఘకాలిక పోరాటం చేసి ఫారెస్ట్ భూములను, అడవులను తప్పకుండా కాపాడదామని హెచ్చరిస్తూ, దీని మీద ఒకవేళ కనుక కలెక్టర్ గారు చేతులు ఎత్తేసేది ఉంటే సిట్టింగ్ జడ్జి తోటి న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఫారెస్ట్ ఆఫీసరు కలెక్టర్ కిందనే ఉంటారు, ఆర్డీఓ గారి ఎంఆర్ఓ కూడా కలెక్టర్ కిందనే ఉంటారు. ఇప్పుడు కంచె చేను మేస్తా అంటారు కదా, ఈరోజు భూములను కాపాడిన కలెక్టరే ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులకు మరి తొత్తులుగా ఉండి వాళ్ళ చేతిలో కీలు బొమ్మలుగా ఉన్నప్పుడు తప్పకుండా హైకోర్టు సిట్టింగ్ జడ్జిచే న్యాయ విచారణ జరిపించి ఈ అడవులను కాపాడాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఒకవేళ కనుక వెంటనే చర్య తీసుకోకపోతే బీఆర్ఎస్ పార్టీ పక్షాన అడవుల కాపాడడం కోసం నిజంగా హన్మకొండ జిల్లాలో ఉన్న ఏకైక ఫారెస్ట్ ఈ ఇనుపరాతి గుట్టలు, వీటిని తప్పకుండా పరిరక్షిస్తాం. అవసరమైతే దీర్ఘకాలిక పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ. మా ప్రభుత్వం తెలంగాణ లోపల ఏ ప్రభుత్వ భూమి కొనుగోలు చేసినా అనండి, మా కేటీఆర్ చెప్తుంది ఇది ఇది పరిస్థితి వాడండి, మంచిగా వాడండి,
ఇప్పుడు అదే కేసీఆర్ కేటీఆర్ గారు అన్నట్టే కేటీఆర్ ఇక్కడ నాలుగు వందల ఎకరా ఒకవేళ ఎవరైనా కొన్నా కూడా సో తప్పకుండా మా బీఆర్ఎస్ వచ్చిన తర్వాత మళ్ళీ వెనుకకు ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
తీసుకొని జైలుకు పోదు.
ఓకే, బాగా.